Sankranti వచ్చిందంటే చాలు ఆ సంబరాలే వేరు. రంగురంగుల ముగ్గులు, గొబ్బెమ్మలు, పిండి వంటలతో భోజనాలు, ఆ మజాయే వేరు. ఇవన్నీ ఒకెత్తైతే ఆ సమయంలో ఓ ప్రత్యేక అతిథి ఇంటింటికి వస్తాడు. అతడే Haridasu. మళ్లీ సంవత్సరం వరకు ఆయన రాడు. అసలు ఆ హరిదాసులు ఎందుకు వస్తారో తెలుసా? ఈ వీడియోలో తెలుసుకుందాం. సంక్రాంతికి ముందు ధనుర్మాసం నెల రోజులు తెలుగు గ్రామాలన్నీ శోభాయమానంగా మారతాయి. కళ్ళాపి చల్లి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేస్తూ ఉంటారు. ఈ నెల రోజుల సమయంలోనే మాత్రమే కనిపిస్తారు హరిదాసులు. తలపై అక్షయ పాత్రతో హరిలో రంగహరి అంటూ పేద ధనిక అన్న భేదభావం లేకుండా హరి సంకీర్తన చేస్తూ ప్రతి ఇంటికి వస్తారు. హరిదాసులు తమ తలపై ధరించే పంచలోహ పాత్రను సూర్య భగవానుడు ప్రసాదించిన అక్షయ పాత్రగా భావిస్తారు. శ్రీమద్ రమారమణ గోవిందో హారి అంటూ ఇంటి ముందు ముగ్గు చుట్టూ ఒకసారి తిరుగుతాడు. గుమ్మంలో ఎవరూ లేకపోతే మరో ఇంటికి వెళ్ళిపోతాడు. జనమిచ్చే దాన ధర్మాలు అందుకుని వారికి ఆయురారోగ్యాలు భోగభాగ్యాలు కలగాలని దీవించి వెళ్ళిపోతారు. Haridasu అంటే సాక్షాత్తు విష్ణు స్వరూపుడిగా భావిస్తారు. గొబ్బెమ్మలను ఇంటి ముందు చక్కగా అలంకరించి హరినామ స్మరణ చేసే వారిని అనుగ్రహించడానికి Haridasu రూపంలో వైకుంఠపురం నుండి శ్రీ మహావిష్ణువు వస్తాడన్నది ఒక నమ్మకం. Haridasu తల మీద గుండ్రటి రాగి పాత్రను భూమికి సంకేతంగా శ్రీ మహావిష్ణువు పెట్టాడనే కథ కూడా ప్రచారంలో ఉంది. అందుకే అక్షయ పాత్రలో బియ్యం పోసేందుకు ఇంటి యజమానులు గుమ్మాలలో ధాన్యంతో సిద్ధంగా ఉంచుతారు. అక్షయ పాత్రలో బియ్యం పోయటాన్ని శ్రీ మహావిష్ణువుకు సమర్పించినట్టు భక్తులు భావిస్తారు. ఇంటికి తిరిగి వెళ్లే వరకు హరినామ సంకీర్తన తప్ప హరిదాసులు మరేమీ మాట్లాడరు. అక్షయ పాత్రను దించరు. ఇంటికి వెళ్ళాక ఇల్లాలు ఆ Haridasu పాదాలు కడిగి అక్షయ పాత్రను దించుతుంది. Haridasu వస్తే ఎన్ని పనులున్నా ఇంటి ముందుకు వచ్చి అక్షయ పాత్రలో బియ్యం పోయాలని మన పెద్దలు అంటున్నారు. మన ఆచారాలను మనమే కాపాడుకోవాలని, మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలన్నది వారి మాట.